మండలంలో ఉన్న గ్రామాల సంఖ్య ఎంత సార్?
మొత్తం 24 గ్రామాలు.
24 గ్రామాల్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మరి ఈ 24 గ్రామాల్లో ఎంతమంది అర్హులైనటువంటి వారికి కార్డులు ఇచ్చారు?
దాదాపు 8,500 మంది, 8,500 జాబ్ కార్డులకి పనులు
ఇచ్చారు. ఇందులో 100 రోజులు పని కల్పిస్తూ ఎంతమంది ఇప్పటి వరకు పనిచేశారు సార్?
అంటే మొత్తం వచ్చేసి మనకి ఇప్పటికి 100 రోజులు కంప్లీట్ అయిన వాళ్ళు 120 కుటుంబాలు మాత్రమే ఉన్నారు. ఈ మార్చి లోపల మేము మాకు ఇచ్చిన టార్గెట్ ప్రకారము అందరికీ ఎవరైతే పనులకు వచ్చారో 50% జాబ్ కార్డులకి పనులు కల్పించాలి 100 డేస్.
సార్ సార్ అయితే ఇటీవల ప్రభుత్వం మారడంతో గ్రామీణ స్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్ల పేర్లు మార్చేశారు. మరి వాటిని ప్రక్కన పెడితే ఉపాధి హామీ కార్డులు ఉండేటువంటి వారిని కూడా దాదాపు గ్రామ గ్రామానికి కొంతమంది తొలగించినారు అంటున్నారు. ఇది అవునా కాదా?
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ అనేది గవర్నమెంట్ బేస్డ్గా ఉంది కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు కాబట్టి గవర్నమెంట్ మారినందుకు వాళ్ళు వాలంటరీగా స్వచ్ఛందంగా రిజైన్ చేసినారు పాత వాళ్ళు. మళ్ళీ కొత్త వాళ్ళు ఇప్పుడు అపాయింట్మెంట్ కాబోతున్నారు. ఇంకా అపాయింట్మెంట్ పూర్తి స్థాయిలో ఒక 2-3 రోజుల్లో కంప్లీట్ అవుతుంది.
ఫీల్డ్ అసిస్టెంట్ల విషయం పక్కన పెడితే ఉపాధి కార్డులు పొందినటువంటి వారు కూడా గ్రామాల వారీగా ఒక 50 నుంచి 100 తొలగిస్తాను అంటున్నారు, తొలగించేశారు కూడా అంటున్నారు. ఇప్పటికే లచ్చనపల్లి గ్రామంలో 50 మందిని తొలగించారన్నారు. ఇది ఎంతవరకు న్యాయము? లేకపోతే ఏమైనా ఆదేశాలు వచ్చాయా? లేకపోతే వాళ్ళకి పనులు ఇంతవరకు చేయకుండా ఖాళీగా ఉన్నందుకు తొలగించారా?
యాక్చువల్గా అంటే అది సాఫ్ట్వేర్లోనే పనులు చేయకపోతే డిలీట్ అయిపోతుంది.
సార్ సార్
మళ్ళీ అట్లాంటి డిలీట్ అయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్గా తీసుకొచ్చి అప్లికేషన్ ఇచ్చి కొత్త జాబ్ కార్డుని మళ్ళీ ఎంటర్ చేసుకుంటున్నారు డిలీట్ అయిన వాళ్ళు.
సార్ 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 ఇప్పటి వరకు ఎన్ని రోజుల వర్క్ జరిగినాయి సార్ మన అకాడమిక్ ఇయర్లో మార్చిలో అయింది దాంట్లో? 100 రోజులు టార్గెట్ ఉంది కదా, ఆ 100 రోజులు ఎన్ని రోజులు పని కంప్లీషన్ అయింది?
కంప్లీషన్ ఏంటి వచ్చేసి మనకి ఇప్పుడు 120 కుటుంబాలకి 100 రోజులు కల్పించడం జరిగింది.
సార్
ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ప్రతి వారం టార్గెట్ తీసుకొని 100 రోజులు పని కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్
ఆ ప్రకారంగా టెక్నికల్ అసిస్టెంట్లకి మేము టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్
ఆ ప్రకారంగా మనం మార్చి లోపల మ్యాక్సిమం 100 రోజులు కల్పించే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం.
ఉపాధి హామీ పథకం వెళ్ళేటువంటి వారు 6 గంటలకు పోయి 8 గంటలకు వచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇలా అయితే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ ప్రయోజనం ఉండడం లేదు. మరి ఇది ఎంతవరకు సక్సెస్? కనీసం ఇది రైతులకు అడ్జస్ట్మెంట్ చేసి కొంతవరకు లాభం ఉంది అని రైతాంగం అంటుంది. ఇందులో ఏమైనా ప్రణాళికలు మార్పు చేర్పులు ఏమైనా ఉన్నాయి సార్ ఈ సంవత్సరం?
ఇప్పుడు యాక్చువల్గా అంటే రైతులు అభివృద్ధి చేయడం అనేది వాస్తవంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కూలీ కూడా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ పని జరగడం లేదు, ఇక్కడ మాకు పనులకు రావడం లేదు అని చెప్పి అనేది కొంతవరకు కొన్ని చోట్ల వినిపిస్తుంది. కానీ వాస్తవంగా అంటే ఉపాధి హామీ పథకంలో కూలీ 300 రూపాయలు కూలీ ఇవ్వాలంటే ఖచ్చితంగా మెజర్మెంట్ ప్రకారం, తర్వాత పని దినాలు, ఆ ప్రకారం పని గంటల ఆధారంగా మనం మెజర్మెంట్ ఇస్తేనే ఆ ప్రకారంగా పేమెంట్ చేస్తున్నాం. కానీ ఎక్కడే కానీ బినామీలు జరగకుండా కట్టడి చేస్తున్నాం.
గ్రామీణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో ఇటీవల గ్రామ సభలను నిర్వహించాలన్నారు. ఈ గ్రామ సభలు ఇప్పటికే పూర్తి చేశారా, ఇంకా కాలేదా?
గ్రామ సభలు మన గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు ప్రతి చోట పల్లె పండుగ కార్యక్రమంలో గ్రామ సభలు కంప్లీట్ చేశాం. మళ్ళీ ఇప్పుడు ఈ 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పనుల గుర్తింపు ప్రణాళిక అనేది PRA మెథడ్లో, అంటే పనుల ప్రణాళిక గుర్తింపుకి సంబంధించి రూట్ మ్యాప్ వేసుకొని ఆ గ్రామంలో ఏమేమి వనరులు ఉన్నాయి, ఏమేమి సోర్సెస్ ఉన్నాయి, ఎన్ని మనం కుంటలు కానీ లేదా చెరువులు కానీ పూడిక తీయాలి అనే విధంగా ప్లాన్ చేసుకొని దాన్ని ఒక చిత్రపటం ద్వారా మనం వేసి ఆ కూలీలకు రైతులకు
అంటే ప్రతిపాదనలు, తీర్మానాలు, వాటికి అనుగుణంగా పనుల కల్పన చేస్తున్నారు అయితే.
ఖచ్చితంగా ఆ ప్రకారంగా మేము తీర్మానం తీసుకొని పంచాయతీలో గ్రామసభ ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ నుండి పంచాయతీ సర్పంచ్, తర్వాత సెక్రటరీ గారి నుంచి గ్రామసభ తీర్మానం తీసుకొని మేము ఫైనల్గా ఎస్టిమేషన్ జనరేట్ చేసి శాంక్షన్స్కి పంపుతున్నాం కలెక్టర్ గారికి.
సార్ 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 ఇప్పటికేమైనా పనులు ప్రారంభమైనాయా సార్ ఏ ఏ గ్రామాల్లో?
పనులు అయితే దాదాపుగా 24 గ్రామాలకు గాను 20 గ్రామాల్లో పనులు అయితే జరుగుతున్నాయి.
సార్
కానీ తక్కువ సంఖ్యలో 10 మంది, 20 మంది, ఇప్పుడు రైతు సీజన్ కాబట్టి, పంటల సీజన్ కాబట్టి తక్కువ మంది వస్తున్నారు. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి రేపొద్దున ఇంకా మంచిగా లేబర్కి మోబిలైజ్ చేసి ఎక్కువ మందికి పని కల్పించాలని మేము నిర్ణయం తీసుకున్నాం సార్.
సార్ భవిష్యత్తులో మా ఆశాజనకంగా పనులు ఉండేటట్లు చూస్తామని అంటున్నారు మీరు.
తప్పకుండా సార్, అందరి కూలీలకు అడిగిన పని అడిగిన ప్రతి కూలీకి పని కల్పించే బాధ్యత మాది సార్.
సార్ సార్ సంతోషం, thank you sir.